బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వెంటనే మనకు కావాలన్నా వద్దా?
విడుదల చేయాలి.
కావాలంటే విడుదల చేయమన్నారు, వద్దంటే వద్దను. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలను వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విద్యా ఐక్యత.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విద్యార్థులు చెలగాటమా ఖబర్దార్ ఖబర్దార్. విద్యార్థులు చెలగాటమా ఖబర్దార్ ఖబర్దార్.
కాలేజ్ స్టాఫ్
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విద్యార్థుల ఐక్యత.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. వర్ధిల్లాలి.
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే పెండింగ్ లో ఉన్న 4,650 కోట్లను వెంటనే విద్యార్థుల ఐక్యత, మేమెంతో విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. వర్ధిల్లాలి. మాకంత.
నువ్వు ఫోటో తీ స్వామి, ఇప్పటిదాకా కవర్ చేసింది కదా, మీరు అక్కడ వెనుక తీసిరా? మరి రాము తీస్తారా స్వామి? ఒక్క నిమిషం, మా ఫోటోలు తీసుకుంటాం. రాము.
మా ఫీజులు ఎందుకు ఇయ్యారు సార్ అని అడగాలి మనం. ఎంతసేపు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తే ఆ డేటా వాయే, మన కళ్ళు వాయే. దేనికి ఇస్తాడమ్మా? ఏమన్నా సరిపోతాయా 3,500? ఓ షోరూమ్ పోతే డ్రెస్ వస్తుందా మనకు? వాడేమో మంచి మంచి లగ్జరీగా తిరుగుతారు. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
దిగిరాని ప్రభుత్వాన్ని
దించుదాం, దించుదాం.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
విక్రమ్ గౌడ్, BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు. ఏదైతే 4600 కోట్ల ఫీజు బకాయిలు మరియు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు ఉన్నాయో దాన్ని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమో దాదాపు 3.5 సంవత్సరాలు పెండింగ్ పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా దాదాపు సంవత్సరం గడుస్తున్నా కానీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వలేదు. దీని ద్వారా ఏమవుతుందంటే ఒకవైపు ఏమో కోర్సులు కంప్లీట్ కావాల్సిన వాళ్ళు, కాలేజీ యాజమాన్యాల పరిస్థితి ఏమో ఒకవైపు బాగాలేదు. కొన్ని విద్యార్థులు పూర్తి స్థాయిలో స్కాలర్షిప్ మీద ఆధారపడి రేపు పొద్దున ఎగ్జామ్ పోదామంటే హాల్ టికెట్లు ఇబ్బంది, లేదా కోర్సులు కంప్లీట్ అయిన వాళ్ళకేమో సర్టిఫికెట్లు ఇబ్బంది జరుగుతుంది. ఒకవైపు ఏమో కాలేజీలు ఏదైతే ఈ మధ్యతరగతి పిల్లలు, పేద పిల్లలు జరిగే కాలేజీలు ఏమో మూసేసే పరిస్థితి ఈ గత పాలకులు చేశారు. ఈ పాలకులు దాన్నే అనుసరిస్తున్నారు. మొన్న చూసుకుంటే దాదాపు 65,000 కోట్ల బిల్లులు ఏదైతే కాంట్రాక్ట్ బిల్లులు ఉన్నాయో ఒకే దఫాల ఇద్దరు కాంట్రాక్టర్లకి రాష్ట్ర ప్రభుత్వం కట్టబెట్టింది. నేనేమంటున్నా, చదువుకునే పిల్లలు 4600 కోట్లు ఇవ్వమంటేనేమో మీకు మనసు వస్తలేదు కదా, దాదాపు 60,000 కోట్లు ఇచ్చిర్రు. ఈరోజు తీసుకుంటే ఏందండి, ఇంటర్మీడియట్ పిల్లలకు 3,500, ఒక చిన్న ఒక డ్రెస్ కొంటే కూడా వస్తలేదు పిల్లలకి. ఎలా చదవగలుగుతారు వాళ్ళు? దాదాపు ఇక్కడ నుంచి మేము BC విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పిల్లలకు 16,000 రూపాయలు సంవత్సరానికి స్కాలర్షిప్లు ఇవ్వాలి. అదేవిధంగా డిగ్రీ చదివే పిల్లలకు కూడా 45,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గతంలో చూసుకుంటే ఎవరికి లేని ఈ ర్యాంకు నిబంధన కేవలం బీసీల పైన ఆ ప్రభుత్వం రుద్దడం చూసాం. 2008లో మేము కొట్లాడి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ తీసుకొస్తే BC సంక్షేమ సంఘంగా ఆ రోజు తీసుకొచ్చిన ఏదైతే మేము జీవో తెచ్చుకున్నామో దాన్ని మొత్తం రూపకల్పన మార్చి కేవలం 35,000 రూపాయలు ఇస్తున్నారు. కామన్ ఫీజే 45,000 చేసినాము, 35,000 ఏ విధంగా సరిపోతుంది? మేము కుంగుపడ్డది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 8వ తారీఖు పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు కదలి రావాలి. ఎందుకంటే బీసీల సమర శంఖారావాన్ని విజయవంతం చేయాలి. ఖచ్చితంగా మేము డిమాండ్ చేసేది ఒకటే, మొదటిగా బేసిక్గా మీరు తీసుకోవాల్సింది ఏ స్కీమ్ ఆపినా సరే విద్యార్థులకు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్స్ వేయాల్సిందే. పిల్లలు ఎక్కడ కూడా, ఎందుకంటే 10,000 రూపాయలు కట్టలేక ఒక అమ్మాయి వరంగల్లో సూసైడ్ చేసుకుంది. మన ఎవరి బాధ్యత? ప్రభుత్వం బాధ్యత కాదా? 10,000, 8,000, 6,000 కట్టలేక విద్యార్థులు కాలేజీకి పోలేక కొన్ని కొన్ని కాలేజీ, ఇప్పుడు కార్పొరేట్ కాలేజీలు ఏమో లక్షలు వసూలు చేస్తారు, వాందేమో వేరే వ్యవస్థ. వాడిని పట్టుకోవాలంటే నువ్వు చిన్న చిన్న కాలేజీలకు అద్దెలో ట్యాక్సులు వేసి.
విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుని. ఏదైతే జనవరిలో 8 తారీఖున ఇందిరాపార్క్ దగ్గర జరిగే విద్యార్థి సమస్యల గురించి ఈరోజు జగిత్యాల పట్టణంలో నరేష్ గారి ఆధ్వర్యంలో కరపత్రాన్ని మన తాటికొండ విక్రమ్ గౌడ్ గారు, BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు గారు అన్నగారి చేత ఇలా ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం 4 సంవత్సరాలుగా ఫీజు రింబర్స్మెంట్ 4,500 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నది. అలాగే BC విద్యార్థి సమస్యలను, BC విద్యార్థుల స్కాలర్షిప్ను, SC ST పిల్లలు ఏదైతే ఇస్తున్న స్కాలర్షిప్ అదేవిధంగా BC విద్యార్థులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. కాలేజీ రింబర్స్మెంట్ గత 4 సంవత్సరాలుగా 4,500 కోట్ల బకాయిలు ఉన్నాయి కాబట్టి దాన్ని వెంటనే మీరు రిలీజ్ చేసి విద్యార్థుల సమస్యలను తొలగించాలి.
అలాగే బీసీ విద్యార్థి గురుకులకు సొంత భవనం కట్టించాలి. దాంతో పాటుగానే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఏదైతే ఇస్తున్నారో బీసీ విద్యార్థులకు కూడా వారికైతే స్కాలర్షిప్ ఇచ్చారో వీళ్ళకు కూడా ఉచితంగానే విద్యను అందించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరియు బీసీ విద్యార్థి సంఘం జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో హైదరాబాద్లో జనవరి 8, 2025న హైదరాబాద్లో జరిగే బీసీ విద్యార్థుల సమర శంఖారావం కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణకు చేసిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నారోజు రాఘవాచారి గారు మరియు జాతీయ అధ్యక్షులు శ్రీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ తాటికొండ విక్రమ్ గౌడ్ గారు అతిథులుగా హాజరు కావడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి ప్రభుత్వము రేపే ఇస్తామంటూ, ప్రతిరోజు రేపే ఇస్తామంటూ కాలయాపన చేస్తుంది. దాని ముఖంగా విద్యార్థులు తమ 2 సంవత్సరాల విద్య అయిపోయినాక కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు సంవత్సరానికి ఒక 5,000 యావరేజ్గా కట్టండి, లేక పూర్తిగా మాకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి మీ యొక్క సర్టిఫికేట్లు మేము ఇవ్వలేము అంటూ అటు ప్రభుత్వము ఇటు కాలేజ్ మేనేజ్మెంట్ రెండు కొద్దిగా బాగానే ఉన్నాయి. ముఖ్యంగా ఇబ్బంది పడే వాళ్ళు విద్యార్థులు మాత్రమే. విద్యార్థుల తర్వాత ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు లక్షల రూపాయలు వడ్డీ రూపంలో తెస్తూ వాళ్ళ కాలేజ్ స్టాఫ్కు శాలరీ ఇచ్చి బిల్డింగ్ కిరాయిలు కూడా భరిస్తూ వాళ్ళు ఇన్ని సంవత్సరాలు గడిపిండ్రు. ఇప్పటి నుంచి మాకు మా వల్ల కాదని మన విద్యార్థులందరినీ కూడా రోడ్డు మీద తీసుకురావడం జరిగింది. అనేక ధర్నాలు చేసి శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినట్టయితే వారు భట్టి విక్రమార్క గారితో మాట్లాడించి త్వరలోనే వేస్తామని మాట ఇచ్చినారు. ఇటు స్కాలర్షిప్లను వెంటనే క్లియర్ చేసి వచ్చే సంవత్సరం ఈ విద్యా సంవత్సరం 24-25 విద్యా సంవత్సరం నుంచి కూడా కనీసం విద్యా సంవత్సరం అయ్యే లోపైన కళాశాల యాజమాన్యాలకు ఫీజు రియంబర్స్మెంటు, విద్యార్థులకు ఎంటీఎఫ్లు అందజేయవలసిందిగా కోరుతున్నాం.